Kalki two eight nine eight A D సినిమాపై రోజు రోజుకు హైప్ పెరుగుతోంది. ఈ సినిమాలో ప్రభాస్తో పాటు చాలా మంది సూపర్ స్టార్స్ కనిపించబోతున్నారు. ఈ సినిమా బడ్జెట్ దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలని మూవీ టీం పేర్కొంది. అయితే ఈ రోజు సాయంత్రం కల్కి మూవీ ఈవెంట్ హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ వేదికగా అంగరంగ వైభవంగా జరగనుంది. సుమారు యాభై వేల నుంచి లక్ష వరకు అభిమానులు తరలి వచ్చేలా కనిపిస్తున్నారు. ఇప్పటిదాకా కల్కి టీం ప్రమోషన్స్ ప్రారంభం తక్కువనే చెప్పాలి. ఇక ఇదే అతిపెద్దది కావడంతో ఢిల్లీ నుంచి గలీ దాకా మూవీ లవర్స్ అందరూ ఈ ఈవెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ ఈవెంట్లో బుజ్జి క్యారెక్టర్తో పాటు ప్రభాస్ భైరవ క్యారెక్టర్ గ్లిమ్స్ వీడియోస్ను కూడా రిలీజ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం వినిపిస్తున్న టాక్ ప్రకారం చూస్తుంటే కల్కి ప్రమోషన్స్ బడ్జెట్ పై నలభై నుంచి అరవై కోట్లు ఖర్చు పెట్టాలనుకుంటున్నారట. ఈ డబ్బుతో ఒక భారీ సినిమానే తేయొచ్చని కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. ఇక కల్కిలో ప్రభాస్, దీపికా పదుకునే, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, దిశా పట్టిని నటిస్తున్నారు. సైన్స్ ఫిక్షన్ జోనర్లో ఈ సినిమా రాబోతోంది. ఈ సినిమా కథ మహాభారతం నుంచి మొదలై మొత్తంగా ఆరు వేల సంవత్సరాల కథగా ఉంటుందని తెలుస్తోంది. జూన్ ఇరవై ఏడున Kalki two eight nine eight A D cinema గ్రాండ్గా విడుదల కాబోతోంది. ఈ సినిమాలో కమల్ హాసన్ ఎంతసేపు కనిపిస్తారు అనే దానిపై కొంత క్లారిటీ అయితే వచ్చింది. పార్ట్ వన్లో కమల్ హాసన్ ఇరవై నిమిషాలు మాత్రమే కనిపిస్తారట. ఇక పార్ట్ టూలో మాత్రం తొంభై నిమిషాలు కనిపించబోతున్నట్లు సమాచారం అందుతోంది. అంటే పార్ట్ వన్లో ప్రభాస్, కమల్ మధ్య పెద్దగా సీన్స్ కూడా లేవట. మొత్తానికి ఈ సినిమా వెయ్యి కోట్లు చాలా అవలీలగా కలెక్ట్ చేసేస్తుందని అందరూ భావిస్తున్నారు.